నమస్తే. కల్వకుంట్ల కవిత పేరు మార్మోగుతా ఉన్నది. కొత్త పార్టీ పెట్టబోతా ఉందా, లేకపోతే congress పార్టీలో జాయిన్ కాబోతా ఉందా, లేకపోతే bjp లో జాయిన్ కాబోతా ఉందా, ఇదంతా చర్చ సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నది. మాట్లాడదాం. నాతో పాటు మాజీ ఎంపీ, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు బూర నర్సయ్య గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే రాము.
సార్ ఎట్లా ఉన్నారు?
Fine, absolutely.
Sir ఇది మన ఛానల్ pakka telangana అని కొత్త channel.
All the best.
Thank you so much sir.
మీలాంటి యంగ్స్టర్స్ Atmanirbhar, Modi గారి మంత్రం మా మంత్రం.
Sir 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 ఇది ప్రజల కోసమని స్టార్ట్ చేసుకున్నాం. ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా సపోర్ట్ ఉండొద్దు, ప్రజల కోసమే మాట్లాడాలి, ప్రజల సమస్యల ఎజెండా కానీ పనిచేయాలన్న ఆలోచనతోటి ప్రజల సపోర్ట్ తోటి ఛానల్ స్టార్ట్ చేసుకున్నా సార్. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ pakka telangana ఏ అంశం పైన ఫోకస్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? కాసేపు మీ bjp జెండా పక్కకు పెట్టండి.
నేను ఒకటే చెప్తాను, యువకులందరూ సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉండాలి. They should be job creators. Media సంస్థ వరకు వస్తే మీడియా అంటేనే ప్రజల ప్రజల గొంతుక, ప్రజా సమస్యల గొంతుక.
ఓకే.
ఎప్పుడైతే మీడియా అధికారులకు, అధికార రంగానికి అమ్ముడు పోతుందో అది మీడియా కాదు, అది ఏమవుతుంది, మెసేజింగ్ మీడియా అయిపోతుంది.
యా.
అందుకొరకు ఇదివరకు గతంలో మీరు కాళోజీ టీవీలో అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక శిఖరంలో ఉన్నటువంటి kcr గారిని పదవి దిగటంలో మీలాంటి వాళ్ళు చాలామంది ప్రజల గొంతుకను బయటికి తీసుకెళ్ళి సఫలీకృతమైనారు. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎట్లయిందంటే తెలంగాణ పరిస్థితి పెనం నుంచి పోయి పోయినబడ్డట్లయింది.
ఓకే.
సో మీరు ఎలాంటి సంకోచం లేకుండా ప్రజల గొంతుగా తీసుకెళ్ళండి. పాలకులు మిమ్మల్ని సద్విమర్శగా తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క పాలసీస్ని కరెక్ట్ చేసుకుంటే బాగుపడతారు, పది కాలాల పాటు ఉంటారు, లేదా పతనమవుతారు.
ఓకే. Okay sir. Anyway thank you so much sir. Kavitha ఈ మధ్య కాలంలో ట్రెండింగ్గా మారింది, కల్వకుంట్ల కవిత పేరే. కవిత లేఖ మొత్తం చదివినారా సార్?
ఒకటి చెప్పాలంటే కవిత లేఖను చదవటం కాదు, విన్నాను, అన్ని మీడియా సంస్థలు వచ్చాను.
యా.
నేను పార్టీ నుంచి విడిపోయినప్పుడు ఒక లెటర్ రాశాను, మీకు గుర్తుంది కదా, ఎట్లా మానసికంగా ఎట్లా ఉంది.
యా.
అప్పుడు చాలామంది ఏడ్చారు నా లెటర్ చూసి, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఉద్యమకారులు. అంటే నా వ్యక్తిగత లెటర్ కాదు, ఇక్కడ కవిత రాసిన లెటర్ కూడా వ్యక్తిగతమైనప్పటికీ చాలా సందర్భాల్లో ఆమె రాసినటువంటి అంశాలు kcr గారి పతనానికి కారణం.
యా.
నేను ఆ రోజు చెప్పింది ఇదే, బానిసత్వం వేరు, అభిమానం వేరు.
అభిమానులనే అభిమానులుగా చూసుకొని బానిసత్వం కోరుకోవద్దు. కలవటం ఇంపార్టెంట్ రాజకీయ నాయకులకు, అందరినీ సమానంగా చూడటం ఇంపార్టెంట్ అని చెప్పడం. ఇంకా బిడ్డ కూడా అదే గోడు పెట్టుకుంది కదా.
యా, అంటే ఇప్పుడు చర్చ ఏంటంటే పదేళ్ల కాలం పాటు ఈ ఇబ్బందులే తెలంగాణ రాష్ట్రంలో జరిగినాయి కదా, వాళ్ళ తండ్రి ఎవరిని పట్టించుకోకపోవడం, ఇలాంటి ఉద్యమకారులను పట్టించుకోకపోవడం, ఆనాడే తండ్రికి కాస్త టచ్ చేసే ప్రయత్నం చేస్తే మూడోసారి కూడా brs పార్టీ అధికారంలో ఉంటుండే కదా అని కవితకు చాలా మంది కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
అది కరెక్టే కదా. ఇప్పుడు ఎట్లా ఉందంటే చేతులు కలేక ఆకులు పట్టుకున్నట్లు. ఇది ktr కు తెలుసు, కవితకు తెలుసు, వారి కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కానీ వాళ్ళు అధికారం అనుభవిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరికైనా కూడా తమ దాకా వస్తే కాదు తెలిసేది. అధికారం వస్తున్నారు కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు అదే పరిస్థితి సొంత బిడ్డకే వచ్చిందంటే రేపు సొంత కొడుకు కూడా రావచ్చు.
సార్, ముఖ్యంగా మీరు ఎంపీగా అదే పార్టీ నుంచి పనిచేసినారు, అదే పార్టీ నుంచి గెలిచినారు. ఆ కుటుంబంతో మీకు ఉద్యమ సమయంలో సంబంధాలు ఉన్నాయి, తర్వాత ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆ కుటుంబానికి కొంత దగ్గరగానే ఉన్నారు. ఎక్కడ వీళ్ళిద్దరికి గ్యాప్ వచ్చింది సార్?
సే మొదటి నుంచి ఏంటంటే నేను గమనిస్తూనే ఉన్నాను. ఫస్ట్ టైం ఎంపీ కలిసే చేశాం కదా, ఐదు సంవత్సరాలు కవిత మేము కలిసి ఉన్నాం, ఉద్యమంలో కూడా కలిసి చేశాం. Kavitha proactive leader, K T R proactive leader. ఇక హరి హరీష్ అయితే harish rao గారు అయితే ఇక పూర్తి సీజన్డ్ లీడర్. జనరల్లీ ఏంటంటే ఏముంటుందంటే ఆస్తులు అంటేనో పంపుకో పంచుకోవచ్చు, మరి పవర్ పంచుకోవటం కష్టం కదా,
ఎవరికన్నా ఒకరికే అవుతుంది
న్యాచురల్ కదా. పవరు ముగ్గురు ముఖ్యమంత్రులు, ముగ్గురు పార్టీ పార్టీ అధిక అధ్యక్షులు ఉండరు కదా. డెఫినెట్లీ ఎప్పుడో ఒకసారి ఈ క్లాస్ వస్తుందని నాకు అనుమానం ఉంది. ఎందుకంటే అప్పుడు కూడా చెప్పేది, ఎందుకంటే ఈమె చాలా ప్రోయాక్టివ్, సరిగ్గా ktr కూడా ప్రోయాక్టివ్. ఇక తండ్రి ఏంటంటే న్యాచురల్ ఇండియన్ సిస్టము, ఆయన కూడా కొద్దిగా ఫ్యూడల్ మెంటాలిటీ కాబట్టి ఏదేమైనా కూడా అల్లుడైనా బిడ్డైనా ఏదైనా కూడా ఎవరి పాత్ర ఎంత ఉన్నా కూడా చివరకు కొడుకు ఇవ్వాలనేది మనసులో ఆయనకు క్లారిటీ ఆయనకున్నది. సరే, బయటికి పెట్టలేదు. దీన్ని వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి సర్దుకపోయారు, అధికారం లేదు కాబట్టి డెఫినెట్లీ ఇప్పుడు విభేదాలు అనేది బయటకు వస్తున్నాయి. కానీ దీనికి ప్రజలకు సంబంధం లేదు, తెలంగాణకి సంబంధం లేదు, ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ సంబంధం లేని అంశం.
సార్, మీలాంటి వాళ్ళంటే పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక లేఖ రాసినారంటే ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే kcr కలవకపోవడం లేకపోతే రెస్పాండ్ కాకపోవడం వల్ల మీరు ఒక ఎంపీగా పనిచేసారు కాబట్టి ఒక లేఖపూర్వకంగా గౌరవించి లేఖ రాసినారు. కానీ సొంత కూతురే కదా, అట్లీస్ట్ ఫోన్లో మాట్లాడుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళి పార్టీలో పరిస్థితి జరుగుతూ ఉంది, సీనియర్ నాయకుల ఒపీనియన్ తీసుకుంటున్నా, వాస్తవం గ్రౌండ్లో ఇది ఉందని కవిత చెప్పుకునే అవకాశం కూడా కోల్పోయింది అక్కడ.
లేదు అంటే మీరు కానీ kcr గారి మనస్తత్వం చాలామందికి తెలియదు. కుటుంబ పాలన అనుకుంటారు కానీ కుటుంబం కంటే వ్యక్తి పాలన ఉంటుంది.
ఓకే.
kcr గారు ఒకళ్ళని ఒక నిర్ణయం తీసుకున్నారు, పలానా వ్యక్తినికి ప్రాధాన్యత తగ్గించాలి, లేదంటే పలానా వ్యక్తి పార్టీలో ఉండటము ఇష్టం లేదు, ఆయన డైరెక్ట్గా చెప్పాడు.
ఓకే.
ఆయన డైరెక్ట్గా చెప్పాడు. వాళ్ళు చాలామంది హ్యూమిలియేట్ అయ్యేటట్లు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు, మానసికంగా కుంగిపోయేటట్లు.
ఓకే.
అది కుటుంబ సభ్యులకు కూడా వర్తిస్తారు.
ఓకే.
ఇప్పుడు కవిత అంటున్నారు, అంతమందుకు సొంత కుటుంబాల అన్న బిడ్డను అన్న కొడుకులు అప్పుడు కూడా ఇదే గొడవ నడుస్తుంటే కదా, అప్పుడప్పుడు టీవీలలో వస్తుంది.
Yeah.
సో ఆయన మైండ్ సెట్ ఏంటంటే జనరల్గా ఒకళ్ళు ఏమంటారు, మా చిన్నవాళ్ళు తప్పు చేస్తే పిలిచి ఇట్లా చేయకరా భయ్, లేకుంటే ఇట్లా వద్దమ్మా ఇట్లా చెయ్యి అని చెప్పడం. ఆయనకి ఇష్టం లేదు, నచ్చలేదు, లేదు. రెండో ఇంకోటి ఏంటంటే ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో టూ పవర్ సెంటర్స్ ఉండటం ఇష్టం లేదు.
ఓకే.
మీరు మైండ్ సెట్ చూశారు కదా, C M M L A nothing, no party, party స్ట్రక్చరే లేదు.
అంతే.
అసలు జిల్లా అధ్యక్షులు ఎవరు లేరు. జిల్లా అధ్యక్షులు కూడా మంత్రులు కూడా సొంత కాన్స్టిట్యున్సీ తప్పితే ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలో ఏలు పెట్టండి పోయేది, ఓపెన్గా చెప్పేది.
అవును.
ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రులు, లేదా పార్టీ ఇన్ఛార్జే ఆ కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి.
ఓకే.
సో ఆయన ఏంటంటే సింగిల్ పవర్ సెంటర్ నమ్మేది.
ఓకే సార్, ఇప్పుడు కవిత
సో సేమ్ థింగ్ కూడా ఏంటంటే కుటుంబం నెక్స్ట్ జనరేషన్ వారికి కూడా అర్థమవుతుంది కదా, టెన్ ఇయర్స్ చేశారు, ఉద్యోగం చేశారు, అలసిపోయి ఉండొచ్చు, మానసికంగా శారీరకంగా అలసిపోయి ఉండొచ్చు. దాంతోనే మల్టిపుల్ పవర్ సెంటర్స్ ఉండొద్దు అనేది ఆయనకు మనసులో క్లారిటీతో ఉంది.
ఓకే.
ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది నాకు తెలుసు.
ఓకే సార్, ఆ లేఖలో bjp ప్రస్తావన కూడా తీసుకొని వచ్చింది. రజతోత్సవ సభలో రెండు నిమిషాలు మాత్రమే bjp గురించి మాట్లాడినావు, కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడి ఇంకా ఘాటుగా మాట్లాడితే పబ్లిక్ క్లారిటీ వచ్చేది ఉంటే bjp brs పార్టీ రెండు వేరు వేరే అన్న క్లారిటీ వచ్చే అవకాశం ఉంటున్నది. ఇక్కడ మీ bjp ని కూడా కవిత ఇరికించినట్టు ఏమైనా కనిపిస్తా ఉందా?
లేదు అంటే దాన్ని బట్టి ఏంటంటే వారు చేశాడు. ఇప్పుడు బాగుభోగంతో వెళ్ళుడు వేరు, ఒక రాజకీయ కోణంతో వెళ్ళుడు వేరు. బీజేపీని ఎప్పుడు తిట్టాలి, ఎప్పుడు తిట్టొద్దు, ఎప్పుడు విమర్శించాలి అనేది kcr ఇష్టం. మరి ముఖ్యమంత్రి పేరు కూడా తీయలే కదా. సెకండ్ ఏంటంటే మీ ద్వారా కవిత కూడా ఇచ్చే సూచన, ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నాం.
ఓకే.
చాలా కష్టాల్లో ఉంది. అనవసరంగా bjp ని గెలకొద్దు, కష్టాలు కోరి తెచ్చుకోవద్దు, అది నా సలహా.
కష్టాలు ఉంటే ఆల్రెడీ bjp చేయాల్సిన ప్రయత్నం కవిత మీద చేసింది.
bjp కి కవితకు దాంట్లో ఎలాంటి సంబంధం లేదు. ఆమె అనుకోకుండా కేజ్రీవాల్ దాంట్లో అది ఈడీకి సంబంధించిన సి మోడీ పొలిటికల్ కరప్షన్ ని సొంత పార్టీలనే సహించాడు. అరే మా మాజీ పార్టీ ఎంపీ ప్లస్ గవర్నర్కే అది కాశ్మీర్లో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు మీద కరప్షన్ ఉంటే ఆయన మీదనే కేసు పెట్టిండ్రు. ఎంతమంది సొంత పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టలే పెట్టలేదా? సో అందుకొరకు ఏంటంటే ఈమె అనుకోని అతిథి అంటారు కదా, ఆ కేజ్రీవాల్ మీద జరుగుతున్నటువంటి ఈడీ ఇన్వెస్టిగేషన్లో వీరు అందులో వచ్చారు, అంతేగాని bjp కి సంబంధం లేదు. అది
ఇప్పుడు జైలు జీవితం కంటే ఇంకా కష్టం ఏముంటుంది సార్? ఆల్రెడీ ఐదు ఆరు నెలల కాలం పాటు తీహార్ జైల్లో కూర్చొని వచ్చింది.
రాజకీయ నాయకులకు ఒకటి చెప్పనా, రాజకీయ నాయకులకు క్లారిటీ ఉండాలి. మనం స్వాతిముత్యం అయితే ఏదన్నా అనొచ్చు,
ఓకే,
మనం స్వాతిముత్యం అన్నప్పుడు ఏదన్నా అనొచ్చు. That BJP లాంటి పార్టీని అనవసరంగా దానివల్ల నీకు ఎలాంటి లాభం లేదు. bjp మీద విమర్శ చేయలేదు, విమర్శ చేయాలి అని kcr నువ్వు చెప్తే వినాడు. kcr కు kcr చెప్తేనే వింటాడు, ktr చెప్పినా కూడా వినాడు. అంత తెలిసి పుట్టినప్పుడు ఆయన రక్తం పంచుకొని, ఎస్ నువ్వు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉంటాయి, ఎస్ వస్తావు, నువ్వు పార్టీ పెట్టుకుంటావా ఏ పార్టీ కలిస్తా అది నీ ఇష్టం. కానీ అనవసరంగా bjp ని అందులో లాగటం వల్ల bjp కి పోయేదేం లేదు.
కవిత మాట్లాడుతున్న మాటలు వాస్తవం కాదంటారా? తీహార్ జైల్లో ఉన్నప్పుడు brs పార్టీని bjp లో విలీనం చేయాలన్న ప్రస్తావన వచ్చింది, నేనే దాన్ని వ్యతిరేకించిన అన్నమాట చెప్తా ఉంది కదా.
ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే, తెలుగులో సామెత ఉంది కదా, అందని ద్రాక్ష పులుపు అన్నారు. అట్లనే మరి ఆ మనసులో bjp వాళ్ళు ఏమైనా ప్రస్తావన పెడితే స్వాగతించలేదా? We don't know కదా. అందుకొరకు అందని ద్రాక్ష పులుపు.
ఓకే.
కానీ మళ్ళీ హితవు పలుకుతున్న మాజీ సహచర ఉద్యమకారులను చేపట్టి ఆమెకి పలికే హితవు ఏంటంటే, రాజకీయ భవిష్యత్తు అనేది నీ ఇష్టం, bjp ని అనవసరంగా గెలుకొని ఇబ్బందులు కొనుక్కొని తెచ్చుకోవద్దని నా సలహా.
సార్ ఇప్పుడు మీ bjp పార్టీ పైన ఎంతో కొంత బద్నాం అయితే లేపుతా ఉంది కవిత, అవునా
ఆ బదనాం ఇదివరకు ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇది కొత్తది కదా, దానివల్ల ఒకసారి అయింది, దేనివల్ల కూడా ఒకసారి.
సార్? నేనేమంటా ఉన్నా,
ఈసారి ఇండిపెండెంట్గానే మొన్న ఎనభై డెబ్బై ఎనిమిది లక్షలు ఓట్లు వచ్చినాయి. నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మాకు brs అక్కర్లేదు. బి సపోజ్ brs వచ్చి మా దాంట్లో విలీనం అవుతారండి, మేము వద్దంటావా చెప్పండి?
సార్ నేనేమంటున్నా,
మేము వద్దనన్నా మేము వద్దనన్నా ఇదేమన్నా ఈరోజు పాలిటిక్స్లో అంటరానితనం ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. లీగలీ అది క్రైమ్ కూడా కదా.
సార్, ఇప్పుడు కవిత లాంటి వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు bjp brs ఒకటి అని మాట్లాడకపోయినప్పటికీ కూడా ఆనాడు ప్రజలు డిసైడ్ అయినారు, bjp brs పార్టీ ఒకటే అని డిసైడ్ అయినప్పుడు ఆప్షన్ congress పార్టీ అయింది కదా.
బీఆర్ కాదు, ఆ రోజు ఒకటే ప్రజలకు ఒకటి ఉండే, నీకు తెలుసు కదా.
kcr ఓవర్ అని డిసైడ్ అయినారు సార్.
kcr పోవాలి, kcr ఎవరు అంటగడితే వాళ్ళకు కూడా మరక ఉండేది. congress సఫలీకృతమైంది. ఇది ఆ బురద చల్లటంలో, ఆ బురద చల్లటంలో congress సఫలీకృతమైంది. ఆ బురద చల్లటం వల్ల ఇది bjp మీద వ్యతిరేకత కాదు, అక్కడ ఏంటంటే ఆ రోజు kcr మీద వ్యతిరేకత. kcr కి ఎవరైనా సపోర్ట్ ఈ అంటే వీరిని అరెస్ట్ చేయలేదనే కదా. మన చూడు చూడు bjp కవితను అరెస్ట్ చేయలేదనే కదా Entire issue.
అవును. Yeah
ఆ మాత్రం ఆలోచించుకోవాలి.
సార్, ఏ బురద అయితే అప్పుడు congress పార్టీ చల్లుతే మీకు ఇబ్బంది అయిందో అసెంబ్లీ ఎలక్షన్లో, ఇప్పుడు అదే బురద కవిత డైరెక్ట్ జరగడం వల్ల
ఇది డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ కాదు, తీసుకొచ్చి ఫైర్ ఇంజన్లు వేసి బురద చల్లినా కూడా ఈ రోజు congress ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయడానికి ప్రజలు రెడీ ఉన్నారు. ఒకటి రాము, అందులో డిస్కషనే వద్దు.
ఓకే ఓకే
మనం చర్చించుకుంటే ఇక రేవంత్ రెడ్డి గారి ప్ర ప్రతాపం గురించి, వాళ్ళ పనితీరు గురించి, అలా రైతు భరోసా గురించి, విద్యా వికాసం గురించి, ఆసరా పెన్షన్ల గురించి ఇవన్నీ మనం మాట్లాడితే మన time waste.
Okay public రెడీగా ఉన్నట్టు
పబ్లిక్ పబ్లికే ఈ అమ్మ ఈ బురద ఇప్పుడు
సార్ మీరు అన్నట్టు వంద శాతం పబ్లిక్ రెడీగా ఉన్నారు. నేను గ్రౌండ్లో తిరుగుతున్న క్రమంలో కూడా అదే చెప్తాను, bjp ఎంత మేరకు రెడీగా ఉన్నది అనేది ప్రశ్న కదా.
మీకు తెలుసు కదా, bjp వందల వంద శాతం. ఒకటి ఏంటంటే ఇప్పటివరకు మీలాంటి వాళ్ళకు కూడా చాలామంది చర్చ వచ్చింది, bjp ఇంకా చొచ్చుకొని పోవాలి, bjp ఇంకా ముందుకు వెళ్ళాలి కొద్దిగా. ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే kcr గతంలో వర్సెస్ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు kcr బెటరు అనేది కొంత లీడర్ల ఆసరా పెన్షన్ తీసుకున్న వర్గాల్లో ఉన్నది. బట్ kcr వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా చాలామంది యువకులు ఫేస్ చేశారు కదా, ఉద్యోగస్తులు కానీ, మీలాంటి జర్నలిస్టులు కానీ, మాలాంటి ఉద్యమకారులు కానీ, ఒక ప్రజాస్వామ్య పాలన లేకుండా ఒక నియంతృత్వ పాలన చూశాం కదా.
యా
అవన్నీ బయటకు వస్తాయి. వందల వంద శాతం నేను bjp పార్టీ కొరకు నేను చెప్పట్లేదు. సి నా మనస్తత్వం నీకు తెలుసు.
యా
నేను పార్టీ పొలిటికల్ పొజిషన్స్ కంటే సామాజిక న్యాయం, తెలంగాణ ఫస్ట్, దేశం నెక్స్ట్ అనుకుంటాను. అఫ్కోర్స్ దేశం గురించి వచ్చినప్పుడు దేశం ఫస్ట్, భద్రత గురించి వచ్చింది. నాకు బీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఓ అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థ, అద్భుతమైనటువంటి public health care system, infrastructure, మనం ఇంకా ఒక పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఐదు లక్షలు కావాలి అనేది నా మైండ్ సెట్.
ఓకే
అది ఎప్పుడైతుంది? డెవలప్మెంట్ కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నప్పుడు.
యా
రేపు వందల వంద శాతం నాలుగోసారి మోడీ గారు రావటం ఖాయం.
ఓకే
ప్లస్ ఇక్కడ కూడా ఒకసారి bjp కి ఇంతవరకు అవకాశం ఇవ్వలే కదా. సరే మన మీ మూడు రోజుల్లో చూడండి, ఒక కవచ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశారు మూడు వందల కోట్లతో. మళ్ళీ అది ఎక్సలెన్స్ నేషనల్ ఎక్సలెన్స్ సెంటర్ ఒక మూడు నాలుగు వందల కోట్లతోని, ఎంఎంటిఎస్, నేషనల్ హైవేస్ ముప్పై మూడు వేల కోట్లు కావాలి త్రిపుల్ ఆర్. వీళ్ళ దగ్గర మూడు రూపాయలు కూడా లేవు స్టేట్ గవర్నమెంట్.
ఓకే.
కనీసం ల్యాండ్ ఎక్వైర్ చేస్తే సగం పైసలు మేము ఇస్తాం, సగం అంతా పెట్టుకుంటారు భయ్ అంటే ఇంతవరకు లేదు.
ఓకే.
సో రేపు kcr వచ్చినాక ఇంతే ఉంటుంది. ఇప్పుడు వారు ఇచ్చిన బొచ్చనే కదా,
ఓకే.
ఈయనేదో అది అక్షయ పాత్ర అనుకున్నాడు, అది బొచ్చని అర్థం కాలేదు.
ఓకే సార్, మనం కవిత టాపిక్లోకి వెళ్దాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ కూడా kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయి అంటా ఉన్నారు. నిజంగా kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయా?
నేను చెప్పనా, kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయా, భూతాలు ఉన్నాయా, రాక్షసులు ఉన్నాయా అనేది అనవసరం. కానీ kcr మీకు క్లియర్గా చెప్పాను, he wants only one power center, he does not want multiple power center. ఆయన మైండ్ సెట్ బట్టి చెప్తున్నా, పాస్ట్ ఎక్స్పీరియన్స్. ఆయన ఎట్లా ఉంటుందంటే, సపోజ్ ఆయన ktr ని డిసైడ్ చేసిండు అనుకో, నా వారసుడు, రాజకీయ వారసుడు, మిగతా వాళ్ళందరూ ఆయన కింద పనిచేయాల్సింది, Are out.
అంతే.
వద్దు అని వినటానికి కూడా సహించడారు, బిడ్డ కానీ అల్లుడు కానీ.
సార్, మీరు ఎట్లా డిసైడ్ అయ్యారు? లేక కవితనే లీక్ చేసిందా, లేకపోతే kcr కి ఇచ్చిన లేఖ ఆ కుటుంబంలో ఉన్న ఏ దయ్యమని కల్వకుంట్లకైతే చెప్తా ఉందో ఆ దయ్యమే లేఖని లీక్ చేశారని మీరు అనుకుంటా ఉన్నారు?
సి అది ఊహాజనితమైంది, మాకు సంబంధం లేని ఇష్యూ రాము.
అంటే నేను ఎందుకు మీకు అడుగుతానంటే ఆ కుటుంబంతో పాటు మీరు జర్నీ చేశారు కాబట్టి.
నేను ఏంటంటే అది లోపల ఇక్కడ నేను చెప్పేది అది ప్రజలకు ప్రజా సమస్యలకు సంబంధం లేని ఇష్యూ. ఆమె సొంతంగా లీక్ చేసిందా, వాళ్ళ కోయిటరీ లీక్ చేసిందా, వాళ్ళ అన్న లీక్ చేశాడా అని మనకు సంబంధం లేని ఇష్యూ. బేసిక్ ఫ్యాక్ట్ ఏంటంటే నువ్వు అర్థం చేసుకో, kcr గారు మల్టిపుల్ పవర్ సెంటర్స్ ఉండటం ఆయనకి ఇష్టం ఉండదు.
Okay.
Kavitha is a proactive politician. ఆమెకు ఉండే అంబిషన్స్ ఆమెకు ఉన్నాయి, అది స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళ అంబిషన్ వల్ల తెలంగాణ కొరిగేది ఏం లేదు.
ఓకే.
వీళ్ళందరి అంబిషన్ వల్ల తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ రైతులకు కానీ, తెలంగాణ ఉద్యోగులకు కానీ, తెలంగాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఏ ఇండస్ట్రియలిస్ట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఒరిగేది ఏమీ లేదు. అందుకొరకు ఇది చూసైనా కూడా కళ్ళు తెరుచుకొని ఎప్పటికైనా కుటుంబ పాలన, కుటుంబాల పాలన వదిలేసి ఒక సిద్ధాంతపరమైనటువంటి పాలన ఇచ్చే bjp ని ఆదరించమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
కానీ congress పార్టీ సంబంధించిన ప్రతి నాయకుడు ఇక్కడ bjp టార్గెట్గా bjp కవిత వెనకాలండి నడిపిస్తూ ఉన్నారు అన్నమాట congress పార్టీ బలంగా తీసుకెళ్తా ఉన్నది కదా.
ఇప్పుడు చూడు, bjp ఉందనుకో, bjp కవితను వ్యతిరేకంగా దింపాల్సిన అవసరం కూడా లేదు.
Kavitha is not a major factor. మేము ఎవ్వరి అవసరం లేకుండానే మేము ఎనిమిది సీట్లు గెలిచాము, డెబ్బై ఎనిమిది లక్షల ఓట్లు తెచ్చుకున్నాం. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుందని నమ్మకం ఉన్నది. ఆ కవితతో గేమ్స్ ఆడిపించే అవసరం కానీ తీరిక కానీ bjp కి లేదు.
ఓకే,
ఇప్పుడు మీరే అంటున్నారు ఆమె bjp మీద, ఒకవేళ bjp వాళ్ళు వైపు పోదలుచుకుంటే bjp మీద అయితే బురద చల్లదు కదా, చల్లదు కదా,
ఓకే, ఆడిపిస్తారు కదా అన్ని పార్టీలు కలిసి ఆడాలంటే ఎంతసేపు సార్?
అది చల్లదు కదా, ఎందుకంటే రేపు ప్రజల్ని ఫేస్ చేయాలి కదా.
ఓకే,
ప్రజల్ని ఫేస్ చేయాలి కదా.
ఓకే,
ఏదైనా కూడా అంతో ఇంతో కొంత సార్థకత ఉంది కదా పాలిటిక్స్లో, మరి అంత గుడ్డిగా ఏం లేదు కదా.
బహుజనవాదం అంటుంది, సామాజిక తెలంగాణ అంటా ఉంది, ఆమె పైన బాధ్యత ఉందంట. కొత్త పార్టీ అంటా ఉంది.
ఇప్పుడు ఒకటి చెప్పనా, పది సంవత్సరాలు ఉన్నప్పుడు నేను బయటికి వెళ్ళటానికి ఒక కారణం ఏంటి, ప్యూర్లీ నేను ఫ్యూచరిస్టిక్ తెలంగాణ కావాలనుకున్నాను. వీళ్ళేమో బ్యాక్వర్డ్స్ ఫ్యూడలిస్టిక్ తెలంగాణ. మరి అప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు కదా. గతంలో పవర్ లేనప్పుడల్లా తెలంగాణ వాదం గుర్తొచ్చేది congress నాయకులకు కానీ ఇతర నాయకులకు కానీ. ఇట్లనే పవర్ కోల్పోయినప్పుడు కానీ లేకుంటే పవర్ కావాలనుకున్న వాళ్ళందరూ బహుజనవాదం అంటారు. బహుజనవాదమైన భారతీయ వాదమైన ఏదైనా నిలబెట్టేది నడిపించేది bjp మాత్రం.
ఓకే సార్, కవిత ప్లేస్లో మీరు లేకపోతే ఇంకొకరు ఉంటే ఆ తరహాలో లేఖ రాస్తాను లేకపోతే అదే తరహాలో కామెంట్స్ చేస్తాను, ఇమీడియట్లీ సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది కదా brs పార్టీలో. ఎందుకు కవిత పైన ఇప్పటి వరకు kcr చర్యలు తీసుకోలేకపోతున్నట్టు ఏం చెప్తారు?
నేను మీద మొదలే చెప్పాను, kcr గారు పార్టీ చరిత్రలనే దాదాపు ఎవరిని సస్పెండ్ చేయలేదు. నాకు తెలిసి ఒక్కళ్ళు ఉంటే ఉండొచ్చు, ఇద్దరు.
గతంలో చాలా మందికి షోకాజ్ నోటీసులు అట్లా ఇచ్చుకున్నట్టున్నారు.
ఎవరిని సస్పెండ్ చేయలేదు. ఆయన ప్రొసీజర్ ఆఫ్ ఏంటంటే బయటికి పంపించాలంటే హ్యూమిలియేషన్.
అంతే.
వాళ్ళు కుమిలిపోయి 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 ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సిందే తప్పితే అది నరేంద్ర కానీ ఉద్యమ టైంలో తర్వాత కానీ టీఆర్ఎస్లో కానీ brs లో కానీ కుమిలి కుమిలి వాళ్ళు దారి చూసుకోవాల్సిందే కానీ అధికారికంగా సస్పెన్షను, షోకాజ్ నోటీసు ఆ యొక్క సంస్కృతి kcr దగ్గర లేదు.
ఓకే
పిలిచి అడగటమో, వార్నింగ్ ఇవ్వటమో, నచ్చ చెప్పటమో, అది బూర నర్సయ్య గౌడ్ అంతే, kcr కవిత అయినా అంతే, ఈటల రాజేందర్ అంతే, ఎవరైనా అంతే.
ఓకే సార్, మీ పార్టీ పరిస్థితి, అధ్యక్ష మార్పు ఎప్పుడు ఉండబోతుంది? మీ కార్యకర్తలు అడుగుతా ఉన్నారు ఈ ప్రశ్న.
నా కార్యకర్తలు ఏంటి కానీ ఇప్పుడు మీకు తెలుసు కదా, మొన్ననే ఆపరేషన్ సింధూరు ఉద్ధృతంగా అయిపోయింది. అద్భుతంగా మనం ఒక ప్రపంచానికి భారతదేశం యొక్క సత్తా చూపెట్టాము. సో డెఫినెట్లీ నేను అనుకుంటున్నాను త్వరలోనే చర్చలు అవుతున్నాయి.
ఆ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా పాక్ నుంచి సమస్య పూర్తి స్థాయిలో ఇంకా కయ్యానికి కాలు దూకుతున్నారు. ఈసారి మొదలు పెడితే మాత్రం పూర్తి స్థాయిలో ఈ గుణపాఠం అంటే ఇక ధ్వంసమే. మొన్ననేమో ట్రయల్ ఓన్లీ రిలీజ్ అయింది, ఈసారి ఫుల్ సినిమా చూపెట్టాలనే డిసిషన్ ఉంది కాబట్టి మరి ఇవన్నీ అంచనా వేసుకొని, ఇంకోటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఆల్రెడీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మాకు సంఘటన మంత్రి ఉన్నారు, పార్టీ అంతరంగం ఉంది, జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఇదంతా ఇదంతా bjp పార్టీ అనేది ఒక వ్యక్తి మీద నడిచే పార్టీ కాదు, వ్యవస్థ మీద నడిచే పార్టీ. డెఫినెట్లీ మీరు అన్నది నేను కూడా ఒప్పుకుంటా. పార్టీ ప్రెసిడెంట్ మారుస్తున్నాము అనేది చెప్పింది కాబట్టి ఎవరు వస్తారా అంటే మళ్ళా కొత్తగా ఉత్తేజం ఉంటుంది కదా అనేది ఎదురు చూస్తున్నారు. దానికి ఏమి నేను కాదంటలే, కానీ పార్టీ వ్యవస్థ, పార్టీ జరిగే సభ్యత్వ నమోదు, సంఘటన పరువు అంటే ఆర్గనైజేషన్ బిల్డప్ అవన్నీ యథావిధిగా నడుస్తూనే ఉన్నాయి. మేబీ తొందరలోనే తీసుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు నేను చాలామంది మీ పార్టీలో ఉన్న నాయకులతోటి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉంటే కార్యకర్తలు మెంటల్గా డిసైడ్ అంటే కనిపిస్తూ ఉంది, కొత్త అధ్యక్షుడు వస్తేనే congress పార్టీ పైన మరో బలమైన పోరాటం చేస్తామన్న ఆలోచనలో కార్యకర్త బలంగా కనిపిస్తూ ఉన్నారు కదా. అంటే ఇక్కడ మీరు ఆపరేషన్ సింధూర్ అనే రీజన్ చెప్తా ఉన్నారు, అదే రీజనా లేకపోతే చాలామంది అధ్యక్ష పదవి రేసులో ఉన్నారు కాబట్టి సో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన తర్వాతనే అధ్యక్షుడిని ఎంపిక చేద్దామన్న ఆలోచన మీ పార్టీ ఉందా?
ఇప్పుడు ఒకటి చెప్పనా, నన్నునే మా అమిత్ షా గారు ఏం చెప్పారు పార్లమెంట్లో, మీకు ఇంకా అధ్యక్షుడిని అంటే మా దగ్గర నలభై కోట్ల మంది, ముప్పై కోట్ల మంది సభ్యత ఉంది, ముప్పై కోట్ల మంది అధ్యక్షుడు కావాలని ఆశిస్తారు. మాకంత ప్రాసెస్ టైం పడుతుంది. మీ congress లాగా ఉంటే సోనియా గాంధీ, అట్లా లేకుంటే రాహుల్ గాంధీ, ముగ్గురు కలిసేది కదా. అట్లనే ఇక్కడ సహజంగా ఇది నేషనల్ పార్టీ కదా, నేషనల్ పార్టీ అయినా కూడా congress లో ఎవరికి అయ్యే అవకాశం లేనే లేదు. వాళ్ళు కావాలి, లేకుంటే వాళ్ళు నిలబెట్టిన వాళ్ళు కావాలి. ఇక్కడ అందరికీ అవకాశం ఉంది కదా, ఈవెన్ ఊహించని వ్యక్తి కూడా ప్రెసిడెంట్ కావచ్చు కదా. మన తమిళనాడు ప్రెసిడెంట్ అయింది, ఎవరు ఊహించని కూడా ఊహించలేదు, ఆయనే ఊహించలేదు. మరి మధ్యప్రదేశ్ సీఎం యాదవ్ సాబ్ అయిండు, ఆయనకు సీఎం అయ్యే వరకు నేను సీఎం అవుతానని ఆయన ఊహించలేదు. మొదటిసారి ఎమ్మెల్యే మన రాజస్థాన్లో సీఎం అయిండు. చెప్తున్నా, ఈ పార్టీలు ఏంటంటే జనరల్గా ఫీలింగ్ ఏంటంటే నువ్వు పెద్ద తుడుం కాదు అని ఫీల్ కాకు, పార్టీ is తుడుం కాదు, you are part of the party అనేది ఉంటుంది.
కానీ ఎవరి కాలు ప్రచారం చేసుకుంటా ఉన్నారు?
తప్పలేదు కదా, తప్పలేదు. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది, నా హయాంలో రావాలి అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
మీరు కూడా ప్రయత్నం చేస్తారా?
పార్టీ ఇస్తే డెఫినెట్లీ ఖచ్చితంగా. నేను ఏంటంటే లోకల్గా ఏం ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు సపోజ్ పార్టీ ఫీల్స్ ఫలానా వ్యక్తి అంటే ఎలాంటి రాజకీయ ఆకాంక్షలు లేని వ్యక్తి దీనికి బెటర్ సూట్ అవుతాడని అనుకుంటే ఇస్తే డెఫినెట్లీ మన వర్త్ కూడా చూపెడతాం కదా.
అంటే బీసీ నేతకి ఇద్దామన్న ఆలోచనలో పార్టీ ఉన్నది అనుకున్నప్పుడు మీరు కూడా ఒక బలమైన బీసీ నేత, ఎంపీగా పనిచేసినారు.
లేదు నేను ఒకటే చెప్తున్నా రాము, ఇప్పుడు బీసీ నేత కాకుండా ప్రతి ఒక్కళ్ళకు ఒక పాజిటివ్ ఉంటుంది ప్రతి నేతకు.
యా.
రేపు కావాల్సింది team work, not individual work. B J P party ఇక్కడ గెలవాలి అనుకుంటే టీం వర్క్తో గెలుస్తాం. ఎందుకంటే మా దగ్గర పంచపాండవులాగా ఒక బలమైనటువంటి నాయకులు పది పదిహేను మంది ఉన్నాం. నేను చెప్తున్నా, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ఈటల కానీ, మన మన డికే అరుణ కానీ, మన అరవింద్ కానీ, రఘునందన్ కానీ, ఇట్లా బూర నర్సయ్య గౌడ్ కానీ, ఎవరి శక్తి వాళ్ళకు ఉన్నది.
ఓకే. యా.
ఒకళ్ళు విలువిద్యలో, ఒకళ్ళు కళా విద్యలో, ఒకళ్ళు ధర్మ విద్యలో, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఉన్నది. సో రేపు వచ్చే ఎవరైనా it is the team work. Party కూడా అదే డిసైడ్ చేస్తుంది.
ఓకే.
ఎవరో ఒకరు ప్రెసిడెంట్ అయితే మీ వల్లనే వస్తుందని ఫీల్ కావద్దు. కర్ణాటక, కేరళ, మన మహారాష్ట్ర చూడండి, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ చాలా లో ప్రొఫైల్.
ఓకే.
ఎక్కడ మీ పేరు కూడా మీరు అడిగితే చెప్పలేరు.
Yeah.
ఏమన్నంటే ఫడ్నవీస్ కనిపిస్తుంది, లేకుంటే శరద్ పవార్ కనిపిస్తారు, కానీ ఆ పేరు కూడా వినపడదు.
Yeah.
మరి అక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు కదా. మన ఢిల్లీలో మా ఢిల్లీ పార్టీ ప్రెసిడెంట్ పేరు చెప్పండి, మీరు చెప్పలేరు.
Yeah.
మరి మంచి మెజార్టీతో మేము గవర్నమెంట్ ఫామ్ చేశాం కదా. అట్లనే మరి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సీఎం అయిన పేరు ఎవరు ఊహించలేదు. అప్పుడు మన వసుంధర రాజే ఉన్నారు. మరి మధ్యప్రదేశ్లో అశోక్ యాదవ్, మన మోహన్ యాదవ్ గారి పేరు ఎప్పుడన్నా మొదలిందమ్మా? సో పార్టీ ఏంటంటే నేను చెప్పేది, bjp అనేది టీం వర్క్ చేస్తుంది. టీం వర్క్తోని డెఫినెట్లీ అందరూ శక్తియుక్తులను ఉపయోగించుకొని అటు నేషనల్ ఎజెండా, ఇటు స్టేట్ ఎజెండా, ఇటు ఈ పా కుటుంబ పాలన, కుటుంబాల పాలన, అవినీతి పాలన ప్రజలకు తెలిసి రేపు గవర్నమెంట్ వందల వంద శాతం పనిచేస్తుంది. మీలాంటి యువ మీడియా వాళ్ళందరికీ మేము ఎప్పుడు చెప్తుంటాం, మోడీ గారు ఎప్పుడు you should be job creator.
Yeah.
దానికి సంబంధించినటువంటి పథకాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు bjp ఏంటంటే తాయిలాలు, ఫ్రీ తాయిలాల మీద ఎక్కువ నడవదు. మీ చేస్తాం రాబాయ్, నువ్వు ఏం చేసుకుంటావు చెయ్యి, we provide incentive, we provide a loan, you have a vision, we show the way.
Okay.
So మీరందరూ ఒకసారి bjp ని చూస్తే డెఫినెట్లీ దానివల్ల అందరూ స్థిరపడతారని నా యొక్క ఆకాంక్ష.
Okay, anyway sir, thank you so much.
Thank you.
Right. So ఇది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.